ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం మే నెల రాశి ఫలాలు వృషభ రాశి వారికి చూసినట్లయితే ఒక స్త్రీ వల్ల ఊహించని పెనుమార్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పటి వరకు వారు పడ్డ కష్టాలన్నీ కూడా ఒక్క దెబ్బతో మాయం కాబోతున్నాయి. అయితే మే మాసంలో వృషభ రాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారు? ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో వచ్చేటటువంటి ఆ మార్పులు ఏంటి? అలాగే వారి కష్టాలన్నీ కూడా ఏ విధంగా తొలగిపోతాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక ఎప్పుడూ కూడా ఆనందంగా జీవిస్తారు. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వీరికి కొంచెం మొండితనం కూడా అబ్బుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. అప్పుడే జీవితంలో పైకి వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే వీరు ప్రేమలో చిక్కుకుంటే మాత్రం ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఎంతటి పెద్ద పెద్ద పనులైనా కానీ చాలా సులభంగా చేస్తారు. అలాగే పొగడ్తలకి లొంగరు. వృషభ రాశివారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటం మాత్రమే కాకుండా ఇతరుల చేత కూడా చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కలవారిగా ఉంటారు. అయితే మే నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో పెను మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీరు పని చేసే చోట ఎవరైనా ఒక స్త్రీ అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు. వారి మూలంగా మీ జీవితంలో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మార్పులు కూడా సానుకూలంగా ఉంటాయి. అంటే మీరు ఏదైతే ఫలితం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం దక్కుతుంది. దానికి కారణం ఆ స్త్రీ. పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తన మూలంగానే మీరు జీవితంలో అనేక రకాల మార్పులను అనుభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవి కూడా సానుకూల మార్పులనే చెప్పుకోవాలి. అంటే ఉదాహరణకి చూసినట్లయితే ఉద్యోగార్థులు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే మీకు మంచి అవకాశం వస్తుంది. దానికి కారణం ఆ స్త్రీ. ఈ విధంగా మీ జీవితంలో మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఆ స్త్రీ ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఈ సమయంలో మీ జీవితంలో మీకు జరగబోయే మార్పులకు కారణంగా మారబోతున్నారు. అలాగే ఒక్క దెబ్బతో మీరు పడ్డ కష్టాలన్నీ కూడా ఈ మాసంలో దూరం కాబోతున్నాయనే చెప్పుకోవాలి. వృషభ రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి లక్షణాలు ఉన్న భాగస్వామిని కోరుకున్నారో అటువంటి లక్షణాలు ఉన్న జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అతి త్వరలో రాబోతున్నారు. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని ఈ మే మాసంలో మీరు వింటారు. అలాగే ఏదైనా ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బు సంపాదిస్తున్నారు, ఇంకా ఇతర ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఇప్పటి వరకు ఫలించలేదు. ఈ సమయంలో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలకు ఈ సమయంలో సత్ఫలితాలైతే దక్కబోతున్నాయి. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. అలాగే ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందలేకపోతున్న ఉద్యోగస్తులకి ప్రమోషన్ దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి చాలా కష్టపడుతున్నారో అటువంటి వారికి ఈ సమయంలో పై అధికారుల ప్రశంసలు దక్కటం మాత్రమే కాకుండా ఆర్థిక పెరుగుదల గురించి కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కొక్కరి అవసరాలు ఒక్కో రకంగా ఉంటాయి. వారి వారి పరిస్థితులను బట్టి, వారు చేసే పనులను బట్టి మీ జీవితంలో శుభవార్తలు వినే అవకాశాలు ఈ మే మాసంలో కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మీరు పడ్డ కష్టాలన్నీ కూడా ఈ మాసంలో తొలగిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ మూలంగా, అంటే మీరు పనిచేసే చోట, మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, మీరు పనిచేసే చోట లేకపోతే మీ యొక్క ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక స్త్రీ మూలంగా మీరు మీ జీవితంలో కీలకమైన మార్పులను చూడబోతున్నారు. ఆ మార్పులు కూడా మీకు సానుకూలంగా ఉండబోతున్నాయి. అయితే ఈ వృషభ రాశి వారు శివారాధన చేయటం వల్ల ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2024 మే నెల రాశి ఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.